ధన్యవాదాలు శ్రీ మోటమర్రి వెంకట బాబా ప్రసాద్ రెండు నిమిషాలు ఉపనిషిస్తారు రండి బాబా గారు జహార్ ఒక ఎన్టీఆర్ జహార్ ఉన్న ఎన్టీఆర్ అన్న ఎన్టీఆర్ లోని తెలుగుదేశం చంద్రబాబు గారు నాయకత్వం చంద్రబాబు గారు నాయకత్వం లోకేష్ గారు నాయకత్వం లోకేష్ గారి నాయకత్వం వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్దలకి వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ జనసేన నాయకులకి పవన్ కళ్యాణ్ గారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసు మరి మీ అందరికి కూడా తెలుసు అనేక కార్పొరేషన్లు పెట్టారు ఒక కార్పొరేషన్ కూడా నిధులు రెచ్చకుండా వాళ్ళ ఆర్యవేస కార్పొరేషన్ ద్వారా గతంలో చంద్రబాబు నాయుడు గారు కార్పొరేషన్ ద్వారా అనేక మందికి చిరు వ్యాపారస్తులందరికీ కూడా ఎంతో మందికి మరి వ్యాపారాలు చేసుకోవడానికి లోన్లు ఇచ్చారు కానీ ఇవాళ ఈ రాక్షస ప్రభుత్వం ఎవరికి చిరు వ్యాపారస్తుల మీద పాదం పెట్టి మరి ఇవాళ అనేక రకాలుగా ట్యాక్సులు మోపి చిన్న చిన్న వ్యాపారస్తులు బోర్డులు పెట్టుకున్నా కూడా వాళ్ళకి ట్యాక్స్ వేస్తున్నారంటే ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం ఎక్కడా ఎప్పుడూ లేదు కాబట్టి రాబోయే రోజుల్లో మనం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మరి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో మంచి పరిపాలని మనం తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వరల రామయ్య గారికి పెదిగల రాము గారికి మరి మా కొనగల్ల నారాయణ గారికి కొల్లు రవీంద్ర గారికి కొడుకు ధన్యవాదం మన ప్రీతం నేత తెలుగుదేశం పార్టీ అధినేత రా కథలు రా అని జెండాలండి అధ్యక్షు వారి వేదిక వచ్చినప్పుడు కథలు రా అన్ని వర్గాల ప్రజల్ని పిలవటం కోసం ఈ రోజున గుడివాడ పట్టణానికి వచ్చేసిన మన ప్రజమ నేత తెలుగుదేశం పార్టీ పాటబ తెలుగుదేశం పార్టీ అధినేత మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాజుగా ఆహ్వానిస్తున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రా కథల రాని అని అన్ని వర్గాల ప్రజల్ని పిలుస్తూ ఈ అరాచక పక్షాల కోసం జగన్మోహన్ రెడ్డిని గద్ద చెప్పడం కోసం మన ప్రీతమ నేత తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ చంద్రబాబు నాయుడు గారిని

చర స్వామిపురా నవయు సమయము తెలియని యువ నవ్యాం రకు ప్రగతిని చూపర సాధ పురా వై తాళి ప్రతి కే స్వాగతం స్వాగతం పలుకుతుంది విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పుష్ప పుష్పనీరాజనం ఘటించవలసిందిగా కోరుతున్నాం పుష్ప పుష్పనీరాజనం ఘటించవలసి మీరందరూ వెళ్ళి మీ సీట్లో కూర్చోండి సార్ అధ్యక్షుడు వెనక మీరందరూ రండి ఎన్టీఆర్ చంద్రబాబు చంద్రబాబు గారి నాయకత్వం దయచేసి నేను ఆశ్రమంలో ఆశీర్వాసపోయా నడవరా నవ్యాంధ్ర రూపశిల్పి చంద నిలుపరా చటపటి ఓంకార లాల ఓంకార లాల ధర్మం పోసం పోరాడే నియాశయం ఈ రాష్ట్రం మొత్తం నీడై కాటే ఆకాశం మల్లి నీదే కావాలంటూ పాలనవు జనసంద్రం ఒకటై చేసెను రిమింది నీ స్ఫూర్తి కళ అందరి కోసం నువ్వు చేసే యుద్ధం నీ వెంట నడిచింది మేమి ఆసనాల్లో ఆశనులు కావాల్సిందిగా గౌరవంగా కోరుతున్నాం దయచేసి కూర్చోవాల మా కార్యక్రమం ప్రారంభించుకున్నాం దయచేసి కూర్చోవాలండి ప్లీజ్ దయచేసి అందరు కూర్చోవాలి అధ్యక్షుల వారు జెండా ఊపినప్పుడు మీ చేతుల్లో జెండాలు కూడా ఊపండి మీ చేతుల్లో జెండాలు కూడా సౌండ్ పెట్టమ్మా आंध्र प्रदेश का तमीदा वीराबूसी, तर पुत्र समचंदों ने यकरे, कुजाई कटन चूटू मलबीसी, अच्छा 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 अच्छा